అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు నవరాత్రులలో ఐదవ రోజు శ్రీ మహాచండీదేవి అవతారం. ఆశ్వీజయుజ శుద్ధ పంచమి ఏడవ తేదీ సోమవారం అమ్మవారి నవరాత్రి ఉత్సవాల్లో ఐదవ రోజు. ఈ రోజున శ్రీ కనకదుర్గ అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మను పసుపు రంగు చీరతో అలంకరించుకోవాలి. అలాగే నైవేద్యం పులిహోర పెట్టాలి. చండీదేవి కాళికాదేవిని పోలి ఉంటుంది. చండీదేవి ఒక్కొక్కసారి ఆమె దయగల రూపంలో మరియు తరచుగా ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది. చండీదేవిని దయగల రూపంలో ఉన్నప్పుడు ఉమా, గౌరీ, పార్వతి లేదా హైమావతి, శతాక్షి, శాంకరీదేవి, అన్నపూర్ణ, జగన్మాత మరియు భవాని అని పిలుస్తారు. అలాగే భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు ఆమె దుర్గా, కాళి మరియు శ్యామ, చండి లేదా చండిక, భైరవి, చిన్నమాస్త మొదలైన పేర్లతో పిలువబడుతుంది. ఇక అమ్మవారు దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేసిన ఒక రాక్షసుడి కథ గురించి విందాం. పూర్వం శంభు మరియు నిశంభు అనే ఇద్దరు రాక్షసులు దేవరాజు ఇంద్రుని నుండి త్రిలోకి రాజ్యాన్ని స్వాధీనం చేసుకొని దేవతలందరినీ కూడా స్వర్గం నుండి తరిమి కొట్టాడు. సూర్యుడు, యమ, అగ్ని, వాయు, కుబేరుడు మొదలైన దేవతలందరి పనిని శంభు మరియు నిశంభుడు చేయటం ప్రారంభించాడు. అప్పుడు దేవతలు మహిషాసుర సంహారం తర్వాత ఆదిశక్తి ఇచ్చిన వరాన్ని దేవతలు గుర్తు తెచ్చుకొని సంక్షోభ సమయంలో ప్రార్థించిన తర్వాత నేనే స్వయంగా ప్రత్యక్షమవుతాను మరియు సంక్షోభాన్ని అధిగమించడానికి మీకు సహాయం చేస్తానని చెప్పి దేవి ఒక వరం ఇచ్చింది. అప్పుడు దేవతలందరూ కూడా హిమాలయాలకు వెళ్ళి జగదాంబను ప్రార్థించడం ప్రారంభించారు. అదే సమయంలో పార్వతీదేవి గంగానదిలో స్నానం చేయటానికి అక్కడికి వచ్చి మీరు ఇక్కడ ఎవరిని ప్రార్థిస్తున్నారని అడిగారు. అప్పుడు కౌశికీదేవి తన శరీరం నుండి బయటికి వచ్చి శంభ మరియు నిశంభల నుండి కష్టాలను అనుభవిస్తున్న ఈ దేవతలను నన్ను ప్రార్థిస్తున్నారు అని చెప్పింది. పార్వతీదేవి శరీర కరణాల నుండి కనిపించనందున దేవికి కౌశికి అనే పేరు వచ్చింది. ఆ తర్వాత పార్వతీదేవి నల్లగా మారి మహాకాళి అనే పేరుతో లోకంలో ప్రసిద్ధి చెందింది. శంభ మరియు నిశంభలకు హిమాలయాలలో దేవత ఉన్నారని వారిద్దరూ స్నేహితులు చంద్ మరియు ముండే ద్వారా చెప్పారు.
చంద్ మరియు ముండులు శుంభ నిశుంభ ముందు ఉన్న దేవత యొక్క రూపాన్ని మరియు వైభవాన్ని వివరించి ఈ దేవతను తమతో ఉంచుకోవటానికి ప్రయత్నించమని చెప్పారు. చంద్ ముండ్ మాటలు విన్న తర్వాత శంభు నిశంభలు సుగ్రీవుడు అనే దూతను దేవత వద్దకు ఆమె కోరిక మేరకు సోదరులలో ఎవరినైనా వివాహం చేసుకోవాలనే ప్రతిపాదనతో పంపారు. సందేహం వచ్చిన దేవి యుద్ధంలో తనను ఎవరు ఓడించినా అతనిని మాత్రమే వివాహం చేసుకుంటానని తాను ఇప్పటికీ ప్రతిజ్ఞ చేశానని చెప్పింది. దేవత యొక్క ఈ ప్రతిజ్ఞను విని వారి దూత సుగ్రీవుడు శుంభ నిశంభుడు చాలా కోపంగా ఉన్నాడు మరియు దేవతను తీసుకురావటానికి ధుమలోచనుడు అనే వారి సైనాధిపతిని హిమాలయాలకు పంపాడు. దేవత ఆ ద్రుమలోచనుని యుద్ధంలో చంపేసింది. ఆ తర్వాత దేవత చంద్ ముండ్ మరియు రక్తబీజ అనే ఇతర రాక్షసుణ్ణి కూడా ఈ యుద్ధంలో చంపింది. తమ సైన్యమంతా నాశనం కావటం చూసి శంభుడు నిశంభుడు ఇద్దరూ చాలా కోపంగా ఉన్నారు మరియు ఇద్దరూ దేవితో యుద్ధం చేయటానికి యుద్ధరంగం వైపు పరిగెత్తారు. తర్వాత దేవి మరియు శంభుల మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఈ ఇద్దరు సోదరులు దేవిపై బాణాల వర్షం కురిపించారు. కానీ దేవి చాలా సులభంగా ఆ బాణాలన్నింటినీ కూడా కత్తిరించింది. ఆ తర్వాత దేవి మరియు నిశుంభులకు మధ్య భీకర యుద్ధం సంభవించింది. ఇద్దరూ త్రిశూలం, ఖడ్గం, చక్రం, ధనుష్ మొదలైన ఆయుధాలతో పోరాడారు. కొద్దిసేపటిలో దేవి అతనిని బాణాలతో గాయపరిచింది మరియు అతను నేలపై స్పృహ తప్పి పడిపోయాడు. శుంభుడు తన సోదరుడు నిశుంభుడు అపస్మారక స్థితిలో ఉండటాన్ని చూసి దేవతతో యుద్ధం చేయటానికి ముందుకు వెళ్ళి దేవతను ఎదుర్కొన్నాడు. దేవి యొక్క సింహం బిగ్గరగా గర్జించింది. దాని కారణంగా చాలామంది రాక్షస సైనికులు భయంతో భూమిపై పడిపోయారు. శుంభ దేవతపై అనేక ఆయుధాలను ప్రయోగించాడు. కానీ అమ్మవారు ఆ ఆయుధాలన్నింటినీ కూడా కత్తిరించి శుంభను అతని ఛాతిపై త్రిశూలంతో కొట్టింది. తద్వారా అతను భూమిపై మూర్ఛపోయాడు. అప్పుడు నిశుంభుడు స్పృహలోకి వచ్చాడు మరియు చేతిలో విల్లు మరియు బాణంతో దేవితో యుద్ధం చేయటం ప్రారంభించాడు. మరియు అతను తన కొమ్ముతో కాలిని కూడా గాయపరిచాడు. ఆ తర్వాత తన పదివేల చేతులతో చండికాదేవిని చక్రాలతో కొట్టి గాయపరిచాడు. అప్పుడు దుర్గాదేవి సైన్యాలు మరియు రాక్షసులను నాశనం చేసింది. నిశుంభుడు తనపై ప్రయోగించిన బాణాలతో ఆ చక్రాలన్నింటినీ కత్తిరించింది. ఆ తర్వాత నిశుంభుడు చండికతో త్రిశూలంతో యుద్ధం చేశాడు. కానీ చండికాదేవి ఆ త్రిశూలాన్ని కోసి తన త్రిశూలంతో అతని వక్షస్థలాన్ని గుచ్చుకుంది. ఇప్పుడు ఆ వ్యక్తి తన ఛాతి నుండి బయటకు వచ్చి దేవత ముందు నిలబడి యుద్ధం చేస్తానని చెప్పాడు. దేవి తన కత్తితో అతని తలను నరికివేయడంతో నిశంభు జీవితం ముగిసింది. తన సోదరుడు నిశంభుడు యుద్ధంలో చంపబడ్డాడు. శంభుడు చాలా కోపంగా ఉన్నాడు మరియు అతను చాలా అన్నాడు, దుష్ట దుర్గా, మీరు చాలా గర్వపడుతున్నారు. మీరు ఈ దేవతలందరితో యుద్ధభూమికి వచ్చి మాతో పోరాడటానికి వారి సహాయం తీసుకున్నారు. అప్పుడు దేవత అతని మాట విని, మూర్ఖుడైన శుంభ, ఇవన్నీ నా రూపాలు. నేను ఈ దేవతలందరి రూపాన్ని తీసుకున్నాను అని చెప్పింది. అదే సమయంలో దేవతలందరూ కూడా మోతే దుర్గా శరీరంలో కలిసిపోయారు మరియు దుర్గాదేవి మాత్రమే యుద్ధభూమిలో మిగిలిపోయింది. ఆ తర్వాత శుంభ మరియు దుర్గాదేవి మధ్య భీకర పోరాటం జరిగింది. దేవతలు మరియు రాక్షసులు అందరూ ఆశ్చర్యపోయారు. వారిద్దరూ కూడా ఆయుధాలతో ఒకరి వైపు ఒకరు పరిగెత్తుతూ మరియు మళ్ళీ కొత్త ఆయుధాలతో యుద్ధం ప్రారంభించారు. ఆ తర్వాత దుర్గాదేవి మరియు శంభు ఇద్దరూ ఆకాశంలో వెళ్ళి అక్కడ యుద్ధం ప్రారంభించారు. అప్పుడు దేవత అతనిని భూమిపై తీవ్రంగా పడవేసింది. తర్వాత లేచి మళ్ళీ దేవతతో గొడవ పెట్టుకున్నాడు. అదేవిధంగా చాలా కాలం పాటు పోరాడిన తర్వాత దేవత తన త్రిశూలంతో శుంభ ఛాతిని చీల్చి అతని జీవితాన్ని ముగించింది. దేవతలందరూ కూడా చాలా సంతోషించారు. ఈ విధంగా శుంభ నిశుంభ దేవతల శత్రువులను ఆదిపరాశక్తి భగవతి దుర్గా సంహరించింది.